Hello friends, welcome back to our channel. మీకు పాత కాయిన్లను సేకరించే హాబీ ఉందా? మీ అభిరుచి మీకు ఆన్లైన్లో లక్షలు సంపాదించే మార్గాన్ని అందించే అవకాశం ఉంది. పాత కాయిన్లకు ఆన్లైన్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. పాత కాయిన్లు, పాత నోట్లు కొనడానికి కొంతమంది ఎంత డబ్బైనా ఖర్చు చేయడానికి వెనకడుగు వేయడం లేదు. అలాగే పాత బిళ్ళల కాయిన్స్ ద్వారా లక్షలు సంపాదించే అవకాశం ఉందని తెలుస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 30 సంవత్సరాల కింద తయారైన 2 రూపాయల కాయిన్ వెనక మన జాతీయ జెండా ఉంటుంది. క్వికర్ వెబ్సైట్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఈ నాణెం ధర 5 లక్షల రూపాయలుగా నిర్ణయించినట్లు చూపించింది. మీరు చేయాల్సిందల్లా, మీ వద్ద అలాంటి పాత కాయిన్ ఉన్నట్టయితే ముందుగా క్వికర్ వెబ్సైట్లోకి లాగిన్ అవ్వండి. మీకు అందులో ఖాతా లేకపోతే వెబ్సైట్లో మీ పేరు, వివరాలు నమోదు చేసుకుని లాగిన్ ఐడి క్రియేట్ చేసుకోండి. మీ వద్ద ఉన్న పాత కాయిన్స్ లిస్ట్ తయారు చేసి వెబ్సైట్లో ఫోటోలను అప్లోడ్ చేయండి. ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు వెబ్సైట్లో పేర్కొన్న వివరాల ద్వారా నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. ఆఫర్ చేసిన అత్యధిక ధరకు చర్చలు జరిపి మీ కాయిన్ని అమ్మేసేయండి. ఇక మరోపక్క స్వాతంత్ర్యానికి ముందు విక్టోరియా రాణి ఫోటో ఉన్న 1 రూపాయి వెండి కాయిన్ 2 లక్షల రూపాయలకు అమ్ముడుపోయింది. అంతేకాకుండా మీరు సేకరించిన పాత కాయిన్లను కాయిన్ బజార్ వెబ్సైట్లో కూడా సేల్ చేయవచ్చు. అలాగే వివిధ మెట్రో సిటీస్లో ఉండే కాయిన్ ఎగ్జిబిషన్స్కి వెళ్ళి మీ పాత కరెన్సీ అత్యధిక రేట్కి అమ్మేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పాత కరెన్సీ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలకు మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.